హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే సాటర్డే, శనివారం రోజు మా మామయ్య వాళ్ళు అయితే ద సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత ఫస్ట్ వారము కొమురవెల్లికి అయితే పోతారు. ఇప్పుడు సంక్రాంతి తర్వాత శివరాత్రి వరకు ప్రతి శనివారం అయితే కొమురవెల్లికి పోతూ ఉంటారు. అట్లా ఐదు వారాలు ఆరు వారాలు అయితే కంపల్సరీగా ఉంటాయి. అందులో ఫస్ట్ వారం అయితే మా మామయ్య వాళ్ళు పోతారు. వాళ్ళు పోవడానికి అయితే ఇక్కడ పులిహోర చేయమని చెప్పింది మా అత్తమ్మ. దానికోసం అయితే నేను పులిహోరకి కలపడానికైతే రా పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేసిన. ఒక పక్క బియ్యం పెట్టిన, ఇంకొక పక్క చింతపండు రసం అయితే మసల పెడుతున్నా. ఎందుకంటే అది నిమ్మకాయలు లేవు, నిమ్మకాయ పులిహోర చేసుకుందామంటే, అందుకోసమనే చింతపండు పులిహోర వేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ ఇది ఏంది తెలుసా, మంచినూనె బోరింగ్ అనమాట. ఎందుకంటే పెద్ద టిన్ను ఉంటుంది కదా, పదిహేను లీటర్ల టిన్ను. ఆ టిన్నులో మనం ఊరికే నూనె వంపడానికి అయితే యాస్ట్ వస్తుంది మనకు. ఒక ఇద్దరు ఉండాలి, దాన్ని లేపాలి, అట్లా ఇబ్బంది అయిపోతుంది. నేను మా బావ ఏడున్నా సరే నూనె వంపడానికి రా అని ఫోన్ కూడా చేస్తుండే ఏడున్నా సరే. ఎందుకంటే అది వంపనీకి రాదు నాకు, లేపనీకి రాదు. దానికోసమని అయితే మా బావ పైప్ తీసుకొచ్చిండు. ఏం లేదు, అది ఓపెన్ చేసిన తర్వాత ఆ పైప్ అలా పెట్టాలి మనము, బోరింగ్ లాగా అట్లా కొడుతూనే ఉండాలి. ఒక చేతితో క్యాన్ పట్టుకున్నా, ఇంకొక చేతితోనైతే అది మెల్లగా ఇట్లా కొడుతున్నా. క్యాన్ నిండు ఉంది, అందుకోసమని కొంచెం మెల్లగా కొట్టాలి. అదే నిండున్నప్పుడు ఏంటంటే పైన నుంచి కూడా ఇట్లా జంప్ చేసి వస్తుందని, అందుకోసమని మెల్లగా కొట్టాలి. అంతా వంపేసిన తర్వాత మళ్ళీ క్యాప్ ఉంటుంది కిందికి, ఆ క్యాప్ అయితే పెట్టేసేసుకోవాలి దుమ్ము పడకుండా. పైనుంచి కూడా ఒక కవర్ పెడతా. పైనుంచి కవర్ ఎందుకంటే మనము ఇల్లు దూడ్చినప్పుడు అట్లా డస్ట్ అంతా పడుతుంటుంది కదా, డస్ట్ రాకుండా అయితే పైనుంచి కూడా పెడతా. ఈ పైప్ తెచ్చినాకైతే నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది నూనె వంపుకోవడం. లేకపోతే ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండే ఆయనకి, నూనె లేదు నూనె లేదు వంపుతానికి రా అని. ఇప్పుడైతే బాగుంది. ఇక్కడైతే పులిహోర పులుసు మసిలిపోయింది, దాన్ని మళ్ళీ పోసి పెడుతున్నా. కొంచెం పల్లీలు అవి వేసి పోసుకైతే పెడుతున్నా. ఈ పోసు అయిపోయిన తర్వాత అంతలోపు అన్నం జల్లర పెట్టడానికని అన్నం బయట ఫ్యాన్ కింద అయితే పెట్టిన. ఇక్కడ పోసులో ఆల్రెడీ పులుసులోనే నేను కొంచెం శనగపప్పు అయితే వేసిన. తర్వాత ఇక్కడ మళ్ళీ పల్లీలు ఎండుమిరపకాయలు ఇవన్నీ అయితే వేసి పోసుకైతే పెట్టేస్తున్నా. దీంట్లోనే కొంచెం ఆవపిండి ఇంకా పెప్పర్ పొడి కూడా వేస్తున్నా. ఎందుకో పచ్చిమిరపకాయలు అస్సలు కారమే లేవు, సప్పసప్పగా అనిపిస్తుందని కొంచెం పెప్పర్ పొడి కూడా వేసిన. టేస్ట్ అయితే ఎట్లుందో నేనైతే టేస్ట్ చేయలేను, వాళ్ళకే పెట్టించేస్తున్నా. ఎట్లుందో ఏమో తెలియదు నాకైతే. వాళ్ళు పోయేటప్పుడు బండిలో కూర్చొని తింటారంట, ఎందుకంటే దూరం ఉంటుంది కదా, పొద్దున ఏం తినలేరు. చాయ్ మురుకులు అయితే తినేసిర్రు. ఇంకా మా మామయ్య అత్తమ్మ వాళ్ళు ఏమో ఇడ్లీ తెప్పించుకుర్రు, ఇడ్లీ తినేసిర్రు. వీళ్ళు చాయ్ మురుకులు తినేవాళ్ళు చాయ్ మురుకులు తినేసిర్రు. ఎట్లయితే బండి ఎక్కుతున్నారు కదా, మధ్యలో ఏడైనా తింటారు, లేదు అంటే అక్కడికి మొత్తం అక్కడికే వెళ్ళిన తర్వాత అయినా పోగానే పిల్లలకి ఆకలి అవుతుందంటే పెట్టుకొని తింటారు. అందుకోసమని పులిహోర అయితే చేస్తున్నా. ఇంకా టమాటా పచ్చడి పప్పు కూడా వేసింది మా అత్తమ్మ. తర్వాత ఈ పోసు ఇదంతా అయిపోయిన తర్వాత అన్నం అయితే బయట మళ్ళీ చల్లారబెట్టడానికి అయితే వెళ్ళిపోయినా. కొమరవెల్లికి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు జాతర కదా, ఎంత మంది ఉంటారో అసలు. చాలా పోయి ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మన వర్క్ ప్రెషర్, మనకి ఏదో ఒక వర్క్ అయితే ఉండే ఉంటుంది. ఇంట్లో ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, అందుకోసమని నేనైతే వెళ్ళలేము. మా వాళ్ళైతే వెళ్ళిండ్రు అక్కడికి. పోతే మాత్రం మస్తు ఎంజాయ్ ఉంటుంది. ఎంత ఎంజాయ్ ఉంటుందో అంత చలి కూడా మస్తు ఉంటుంది అక్కడ. ఎక్కడైంది ఇక్కడ మనకు కూడా చలి మస్తు పెడుతుంది కదా. టూ డేస్ భోగి రోజు, కనుమ రోజు, ఆహా, భోగి రోజు సంక్రాంతి రోజు చలి అయితే లేదు, మంచిగా ఉండే. నిన్న కనుమ రోజు నుంచి మళ్ళీ చ చలి స్టార్ట్ అయిపోయింది. ఈరోజు పొద్దున లేచినప్పుడు అయితే ఎంత చలి పెట్టిందో. నేను ఇలా పొద్దున ముగ్గేయడం అయితే పొద్దున స్వెటర్ కూడా ఇప్పకుండా అట్లనే ముగ్గు అయితే వేసేసిన నేను. అంత చలి పెడుతుంది. పొద్దున్న లేవగానే షాక్ అయినా నేను, ఏంది ఇంతగానం చలి పెడుతుంది అలా మళ్ళా అని. ఇక్కడ అదే పులిహోర పులుసు అయిపోయిన తర్వాత అన్నం మళ్ళీ వేరే బేషన్లకు అయితే తీస్తున్నా. అన్నం కొంచెం చల్లారిన తర్వాత కలపాలి కదా, అందుకే అన్నం కొంచెం ఇండ్లకి అందులోకి అన్నం చల్లారబెట్టేసి కలుపుదామని అన్నం అయితే చల్లారబెట్టేస్తున్నా. అన్నం చల్లారిన తర్వాత మొత్తం దాంట్లో పులుసు అయితే మొత్తం వేసేసి కలిపేసాను అనమాట. ఇప్పుడు మొత్తం పులుసు వేసి కలపడమే. ఇంకా ఆయన ఒక కిలోన్నర అన్నంకి సరిపడా పులుసు అయితే వేసిన. ఆ పులుసునే అందులో పోసి కలిపేస్తున్నా, ఇంకేం మిగిల్చకుండా. మొత్తం స్పూన్తోనే కలిపేయలేదు, ఎందుకో చెంచాతో కలిపితే నాకు కలిపినట్టు అనిపించదు. మంచిగా చేయి పెట్టి మొత్తం మంచిగా కలిపితే అన్నంకి మొత్తం మంచిగా పట్టినట్టు అనిపిస్తుంది. అందుకే నాకైతే ఎక్కువ నేను చెంచా పెట్టి అయితే అసలే కలపను. అట్లా మొత్తం అది కలుస్తుందా లేదా అని, వేడిగా ఉందా లేదా చూసుకున్నా. తర్వాత బేసన్లో అయితే మొత్తం చేయి పెట్టే కలిపేసిన. నాకు చేయి పెట్టి కలిపితేనే అదొక సాటిస్ఫై అనమాట, మంచిగా కలిసింది అని. నా భ్రమనో మరి ఎట్లనో నాకైతే తెలియదు, కాకపోతే నాకు అట్లనే నచ్చుతుంది, చేయి పెట్టి కలపడమే నచ్చుతుంది. ఎందుకో కొన్ని కొన్ని చేయి పెట్టి కలిపితేనే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు టమాటా రైస్ అట్లా ఉందనుకోండి, అప్పుడైతే మనం స్పూన్ పెట్టే కలుపుతాం, అట్లా కలిపితేనే మంచిగా ఉంటుంది అది. ఇది చేయి పెట్టి కలిపితేనే మంచిగా కలిసినట్టు అనిపిస్తుంది. ఇదైతే పులిహోర మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మాయికి చెప్తున్నా, కొంచెం ప్లేట్ తెచ్చుకో నువ్వు తిందు కానీ అని చెప్తున్నా. తర్వాత ప్లేట్లో కొంచెం తీసేసి మొత్తం క్యాన్లు అయితే ఎత్తి పెట్టేసిన, ఎత్తి పెట్టేసి పక్కకు పెట్టేసిన అనమాట. ఇక వాళ్ళకి పోవడానికి రెడీగా ఉంటుంది తీసుకెళ్ళడానికి అని క్యాన్లో పెట్టేసి పెట్టేసిన. ఇక్కడ బట్టలు అయితే విండేస్తున్నా. అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్యాన్లో పెట్టేసి పక్కన పెట్టేసి బట్టలు విండేస్తున్నా. ఎక్కువ మట్టుకి రోజు మిషన్లోనే వేస్తాం కదా, ఇక్కడ రోజు బనీన్లు ఇంకా అవి అయితే బనీన్లు ఇంకా కాటన్ చీరలు ఏమైనా ఉంటే మా అత్తమ్మనే విండేస్తుంది. కానీ వాళ్ళు ఇలా కొమురవెల్లి పోతారు కదా, అందుకోసమని నేనైతే విండేస్తున్నా.
పిండక పిండక పిండుతాం కదా, ఏమైనా బరువు పిండేస్తే చేయి బాగా గుంజినట్టు అనిపిస్తుంది నాకైతే. రోజు మిషన్లో వేసే అలవాటు కదా, రోజు నేనేం బట్టలేం పిండా, ఏమున్నా చిన్న చిన్నవి పిండేస్తాం అంతే. ఇక్కడ బట్టలు అయితే పిండడానికైతే పిండేస్తున్న తర్వాత నీళ్ళు లేవు. ఇక్కడైతే బట్టలు జాడించేటప్పుడు మా వాళ్ళు ఏదో జోక్ చేస్తున్నారు, అదే నవ్వుతున్నా నేను. ఇక్కడ మా మామయ్య వాళ్ళు కొమరవెల్లికి అయితే వెళ్ళిపోతున్నారు. చిన్న క్లిప్ అయితే తీసిన, ఎక్కువ వీడియో తీయలేను, బయట అందరు జనాలు కదా, అందుకోసం అయితే తీయలేను. తర్వాత మేము వాళ్ళు పోయిన తర్వాత ఇక్కడ అన్నం అయితే తింటున్నాం. అన్నంలోకి ఈరోజు మా కూరలు ఏంటంటే టమాటా పచ్చడి, అదే టమాటా తొక్కు, చింతకాయ తొక్కు, పెరుగు. ఇక్కడ అందరం కూర్చొని తినేస్తున్నాము అన్నము. ఈరోజు ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.